హాయ్ అండి, welcome back to my channel. ఇవ్వండి phool makan curry చేశానండి ఈరోజు, మసాలా కర్రీ. ఇవ్వండి 7 ఉల్లిపాయలు తీసుకొని ముందు పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే 2 టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇవ్వండి చిన్న సైజు ఉల్లిపాయలు నేను చూపించానండి వీడియోలో. ఆ సైజు ఉల్లిపాయలు ఒక 7 తీసుకున్నానండి. అలాగే 2 టమాటాలు, ఒక 4-5 కాజు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇవ్వండి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందు ఆయిల్లో 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలాచి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. ఇగోండి ఇప్పుడు అది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా కాజు పేస్ట్ వేసుకున్నానండి. అలాగే కళ్ళుప్పు వేసుకొని, కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను చాలా వరకు కళ్ళుప్పే వాడతానండి. అది బాగా వేగిన తర్వాత తగినంత కారం అండి, మనకు కూరకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక table spoon, half tea spoon జీలకర్ర కొద్దిగా వేసాను కదండి మిక్సీ పట్టినప్పుడు. అలాగే 2 టేబుల్ స్పూన్ పెరుగు కూడా బాగా కలిపి వేసుకోవాలండి. ఇదంతా బాగా ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే phool makan అండి, ఒక కప్పు తీసుకున్నానండి. తామర గింజలు అంటారు కదండి ఇవి, ఒక కప్పు తీసుకున్నానండి. ఇదిగోండి ఆయిల్ కొద్దిగా, ఆయిల్ కొద్దిగా నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి నేను. ఇలా ఫ్రై చేసుకోవాలండి. గింజ చేత్తో చిదిమితే విడిపోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా ఫ్లేమ్ కొద్దిగా తగ్గించి లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి గింజల్ని. ఇగోండి ఇలాగా ఇది ఫ్రై అయిపోయిందండి పేస్ట్. ఇప్పుడు ఇగోండి 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నానండి. కరివేపాకు వేయడం మర్చిపోయానండి. ఇగోండి వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. హాట్ వాటర్ వేసుకుంటే కూర మంచిగా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది, వేరే మగ్గుతుంది. మనకి తగినంత నీళ్ళు వేసుకొని మనకి అడ్జస్ట్ చేసుకోవాలండి. అదిగోండి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొద్దిగా గరం మసాలా ఒక టీ స్పూన్ అండి గరం మసాలా వేసుకున్నాను. వేసుకొని అలాగా మూత పెట్టి మగ్గించుకుంటూ ఉంటే ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందండి. ఆ టైం అప్పుడు phool makan వేసుకోవాలి. ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి, అవి వేసుకోవాలి.
మా పాప ఉదయాన్నే కాలేజీ కోసం ఉదయాన్నే వండేస్తానండి కూర. 6 కల్లా నాకు రైసు పాప వరకు వండుతానండి. రైస్ కర్రీ మట్టికి 2 పూటలకు సరిపడా వండేస్తానండి. ఇదిగోండి, ఇలాగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూసారా? ఇప్పుడు కసూరి మేతి అండి, ఇలాగా స్మాష్ చేసుకొని కొద్దిగా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా వేసుకున్నానండి. ఒక చిన్న టీ స్పూను ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఇలాగే చేసుకుంటారా? ఇగోండి, చివరిలో కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. కాస్త మగ్గించుకొని phool makan వేరే మగ్గిపోతాయి కదండి. చాలా బాగుంటుందండి ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. బాయ్ అండి.